టీవీ చూడు టీవీ చూడు వాచ్ టీవీ వాచ్ టీవీ సంగీతం వినో లిజన్ మ్యూజిక్ లిజన్ మ్యూజిక్ గది శుభ్రం చేయి క్లీన్ రూమ్ క్లీన్ రూమ్ మొక్కలకు నీరు పోయి వాటర్ ప్లాంట్స్ వాటర్ ప్లాంట్స్ పెంపుడు జంతువులకు ఆహారం పెట్టు ఫీడ్ పెట్స్ ఫీడ్ పెట్స్ బట్టలు మడత చేయి ఫోల్డ్ క్లాత్స్ ఫోల్డ్ క్లాత్స్ పాత్రలు కడుగు వాష్ డిషెస్ వాష్ డిషెస్ టేబుల్ అమర్చు సెట్ టేబుల్ సెట్ టేబుల్ తలుపు మూసివేయి లాక్ డోర్ లాక్ డోర్ మెయిల్ చెక్ మెయిల్ చెక్ మెయిల్ కాల్ అటెండ్ అవ్వు ఆన్సర్ కాల్ ఆన్సర్ కాల్ విశ్రాంతి తీసుకో టేక్ రెస్ట్ టేక్ రెస్ట్ నిద్ర నుండి లేవు వేకప్ వేకప్ పళ్ళను తోముకో బ్రష్ టీత్ బ్రష్ టీత్ స్నానం చేయి టేక్ షవర్ టేక్ షవర్ అల్పాహారం తిను ఈట్ బ్రేక్ఫాస్ట్ ఈట్ బ్రేక్ఫాస్ట్ భోజనం ప్యాక్ చేయి ప్యాక్ లంచ్ ప్యాక్ లంచ్ నీళ్ళు తాగు డ్రింక్ వాటర్ డ్రింక్ వాటర్ బయటికి వెళ్ళు గో గో అవుట్ అవుట్ గోఅవుట్సైడ్ ఇంటికి తిరిగి రా రిటర్న్ హోమ్ రిటర్న్ హోమ్ బాగా చదువు స్టడీ వెల్ స్టడీ వెల్ నోట్స్ రాయు రైట్ నోట్స్ రైట్ నోట్స్ షాపింగ్ చేయి గో షాపింగ్ గో షాపింగ్ బిల్లులు చెల్లించు పే బిల్స్ విందు సిద్ధం చేయి ప్రిపేర్ డిన్నర్ ప్రిపేర్ డిన్నర్ ఆహారం వడ్డించు ఫుడ్ సర్ ఫుడ్ చేతులు కడుగు వాష్ హ్యాండ్స్ వాష్ హ్యాండ్స్ పుస్తకాలు చదువు రీడ్ బుక్స్ రీడ్ బుక్స్ జాగ్రత్తగా విను లిజన్ కేర్ఫుల్లీ లిజన్ కేర్ఫుల్లీ త్వరగా నిద్రపో స్లీప్ ఎర్లీ స్లీప్ ఎర్లీ తెల్లవారుజామునే లే వేక్ ఎర్లీ ఎర్లీ రోజు వ్యాయామం చేయి ఎక్సర్సైజ్ డైలీ ఎక్సర్సైజ్ డైలీ స్నేహితులను కాల్ చేయి కాల్ ఫ్రెండ్స్ కాల్ ఫ్రెండ్స్ ఇతరులకు నమస్కారం చేయి గ్రీట్ అదర్స్ గ్రీట్ అదర్స్ కళ్ళజోడు శుభ్రం చేయి క్లీన్ గ్లాసెస్ క్లీన్ గ్లాసెస్ అన్నం వండు కుక్ రైస్ కుక్ రైస్ షూలు కట్టుకో షూస్ టైస్ షూస్ బట్టలు ఎండబెట్టు డ్రై క్లాత్స్ డ్రై క్లాత్స్ కూరగాయలు కోయి కట్ వెజిటబుల్స్ కట్ వెజిటేబుల్స్ పాలను మరిగించు బాయిల్ మిల్క్ బాయిల్ మిల్క్ సురక్షితంగా నడుపు డ్రైవ్ సేఫ్లీ డ్రైవ్ సేఫ్లీ గింజలు నాటు ప్లాంట్ సీడ్స్ ప్లాంట్ సీడ్స్ సంచులు తీసుకెళ్ళు క్యారీ బ్యాగ్స్ క్యారీ బ్యాగ్స్ కారు కడుగు వాష్ కార్ వాష్ కార్ పెన్సిల్ పదను పెట్టు షార్పెన్ పెన్సిల్ షార్పెన్ పెన్సిల్ బెలూన్లు ఊదు బ్లో బెలూన్స్ బ్లో బెలూన్స్ గడియారాన్ని సరిచేయి ఫిక్స్ క్లాక్ ఫిక్స్ క్లాక్ చిత్రం వేలాడది హ్యాంగ్ పిక్చర్ హ్యాంగ్ పిక్చర్ లెక్కించు కౌంటు మనీ కౌంట్ మనీ Off J. Turn off. Turn off.